సాగాయి. సభాపతి ప్రశ్నోత్తరాలను రద్దు చేసి బడ్జెట్ పద్దులపై చర్చ సాగించారు. పురపాలక, పట్టణాభివృద్ధి, పరిశ్రమలు, IT, Panchayati Raj తదితర శాఖల పద్దులపై ఈరోజు సభలో చర్చ జరిగింది. దీనిపై సభ్యులు మాట్లాడుతూ బడ్జెట్ కేటాయింపులను తప్పుపట్టారు. వివరాలు చూద్దాం. తెలంగాణ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో రెండో రోజు బడ్జెట్ పద్దులపై చర్చ జరిగింది. రాష్ట్ర పురపాలక శాఖ సవరణ బిల్లును ముఖ్యమంత్రి తరపున శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్బాబు, పంచాయతీరాజ్ శాఖ సవరణ బిల్లును మంత్రి సీతక్క సభలో ప్రవేశపెట్టారు. పురపాలక, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లుతో పాటు పలు పద్దులపై చర్చను ప్రతిపాదించారు. రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేకంగా పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శాసనసభలో పద్దులపై జరుగుతున్న చర్చలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్లో హైదరాబాద్ నగరానికి తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆరోపించారు. గత ఏడాది కేటాయించిన నిధుల్లో కేవలం ఇరవై ఐదు శాతమే విడుదల చేశారన్నారు. జీహెచ్ఎంసీకి రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయిస్తే పన్నెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే విడుదలయ్యాయని ఆయన విమర్శించారు. రాయదుర్గం నుంచి ఎయిర్పోర్టుకు metro project, e car race, pharma city ప్రాజెక్టుల రద్దుకు కారణాలు ఏంటో చెప్పాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఫోర్త్ సిటీ అభివృద్ధి పేరుతో ఇతర మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేయవద్దని వివేకానంద ప్రభుత్వానికి సూచించారు.
జిహెచ్ఎంసీకి గత బడ్జెట్లో రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు కేటాయిస్తే ప- పన్నెండు వందల కోట్లు విడుదల చేశారు అధ్యక్ష. హెచ్ఎండిఏకు ఔటర్ రింగ్ రోడ్ రుణం కోసం రెండు వందల కోట్లతో పాటు అభివృద్ధి కార్యక్రమాల కోసం ఐదు వందలు కేటాయిస్తే దానికి నిధులు ఏమీ కూడా కేటాయించలేదు అధ్యక్ష. మెట్రో రైలుకు అధ్యక్ష, రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్కి నడిచేటువంటి ఒక మంచి రూట్ని క్యాన్సిల్ చేసేసి, సరే ఓల్డ్ సిటీ నుండి తీసుకెళ్తే మేము అందరం కూడా ఆహ్వానించాం, కానీ ఇది క్యాన్సిల్ చేయొద్దని చెప్పి పదే పదే ప్రాధేయపడ్డాం. ఇప్పుడు కూడా నేను కోరుతా ఉన్నాను.
పద్దులపై చర్చలో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఖండించారు. ఫోర్త్ సిటీ ఏర్పాటు మంచి ఆలోచన అన్నారు. నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఈ ప్రాజెక్టు తోడ్పడుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీలతో యువతకు మంచి అవకాశాలు వస్తాయని తెలిపారు. ఫ్యూచర్ సిటీ అభివృద్ధిలో కాంగ్రెస్ చేపడుతున్న కార్యక్రమాలను అభినందించాలన్నారు. పద్దెనిమిది వేల కోట్లతో రీజనల్ రింగ్ రోడ్ నిర్మించబోతున్నట్టు తెలిపారు. రాష్ట్రంలో పథకాల అమలుకు కేంద్రం నుంచి నిధుల విడుదలకు ప్రతిపక్షాలు కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. శాసనసభలో పద్దులపై చర్చ సందర్భంగా బీఆర్ఎస్, బీజేపీ సభ్యుల ఆరోపణలపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే బదులు ఢిల్లీకి వెళ్లి కొట్లాడి రాష్ట్రానికి నిధులు తీసుకురావాలని ఆయన హితవు పలికారు. ఇండస్ట్రియల్ పాలసీ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. ఫోకస్ అంతా హైదరాబాద్ పైనే పెడుతున్నారని సభలో వెల్లడించారు. జిల్లాల్లో అనేక ఖనిజాలు, పంటల సదుపాయాలు ఉన్నాయన్న కూనంనేని వీటిని సద్వినియోగం చేసుకోకపోతే అవన్నీ నిర్వీర్యం అయిపోతాయన్నారు. బయ్యారం ఖనిజాలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతమని, బయ్యారంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కేంద్రం గతంలో అవకాశం ఉందని చెప్పింది, మళ్లీ ఇప్పుడు లేదని రకరకాల కారణాలు చెప్తోందని విమర్శించారు. కొత్తగూడెంలో ఎర్త్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని కోరారు.
అంతా ఫోకస్ అంతా హైదరాబాద్ మీదే పెడతా ఉన్నారు. మనకి అన్ని జిల్లాల్లో కూడా చాలా వనరులు ఉన్నాయి.
ఖనిజాలు ఉన్నాయి. బయ్యారం అనేది పెద్ద ఖనిజ అన్ని రకాల ఇటు ఐరన్ ఓర్ కానీ బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇది దాదాపు మర్చిపోయాం.
మరోవైపు బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ రాష్ట్ర ప్రభుత్వ పాలనపై విమర్శలు గుప్పించారు. రాష్ట్రం అప్పుల పాలైందని ఆరోపించారు. స్వరాష్ట్రం కోసం ఎంతోమంది అమరులయ్యారని, రాష్ట్రానికి ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహిస్తే ఎవరూ ఉద్యమంలో పాల్గొనేవారు కాదన్నారు. Bureau report, Doordarshan news.